Hi friends, welcome to my channel. మా చేనుకైతే వస్తామన్నమాట. సో ఇప్పుడు ఆ కొండ కిందకి వెళ్ళాలన్నమాట. చూడండి కనిపిస్తుంది కదా, అక్కడ దాకా నడిచి వెళ్ళాలి. బాగా అప్పు ఉంటుంది, బాగుంటుంది. వీడియో మొత్తం చూడండి. చాలా పెద్ద పనే ఉంది అక్కడైతే. ఈరోజైతే నేను మా ఆయన మాత్రం ఇద్దరమే వస్తున్నాము. మనం చెప్పినట్టే అక్కడ ప్లా పాక ప్లాన్ చేసుకుంటే కొంచెం మనకు కూడా బాగుంటుంది అనమాట. అలుపు తగ్గుతుంది. అంటే రోజు ఇంటి నుండే సామాన్లు అన్నీ మోసుకురావాలి. చూడండి భోజనం కూడా తెచ్చుకున్నాము, ఎందుకంటే పొద్దునంతా పని చేయాలి కాబట్టి. సో ఇప్పుడు అది మోసుకొని ఘాటి ఎక్కాలన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఏం పని చేస్తామన్నది మొత్తం చూపిస్తాను. వీడియో అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. వీడియో అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్.
రాయి ఉంటుంది.
ఇప్పుడు నేను ఏం చేయాలి? చిన్న చిన్న చెట్లు కొట్టాలా?
చిన్న చిన్న ఉంటాయా? కుప్పలు కొట్ట.
ఎక్కడి నుంచి? రాయి సమానమా?
అది వాళ్ళు సెల్పారు కదా.
అద్దా అక్కడ దాకా.
కాదు, ఇక్కడ దాకా సెల్పారు. ఇది అదే మరి, ఇది సమానం.
అదే ఈ రాయి సమానమే కదా.
ఇదే మనకు అది ఉండే అది పడేస్తా.
ఇది కూడా
అది కూడా ఖచ్చితంగా నువ్వు చిన్న చిన్న కుప్పలు కొట్టుకొని దొరికేస్తాను. మొదటి.
అంటే ముందు ముందు ఇలాంటి విధంగా అది వెళ్ళిపోవాలి. మనకు తెలియడం చాలా ఈజీ. నరికితే ఇలా మరి చేయకపోతే ఎందుకు? నువ్వు ఏం చేస్తావా? ఇగో ఈ ఇలా
ఇంత ఇంతోలా
ఇలాగ ఇలాగే చూడు, ఇది ఉన్నదా ముక్కలు ముక్కలు అంటే కిందకి నాకు తెలిపడం పోతుంది. ఇది ఉందా ఉందా అంతే.
ఓకే.
నేను అది తిరగొట్టడం బాగుంటుంది కదా.
ఆగే బాబు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో మేము తో చేనుకు వచ్చింది అయితే ఈ పని చేయడానికి అనమాట. ఇంచుమించు ఒక రెండు వారాల పాటు మా ఆయన వాళ్ళు ఇదే పని చేశారు. కానీ ఇంకా చాలానే ఉంది, చాలా పెద్ద పని అండి. ఇప్పుడైతే మేము చిన్న చిన్న చెట్లు లాంటివన్నీ కొడుతున్నాం అనమాట. ఇవన్నీ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కువగా ముళ్ళులు ముళ్ళ చెట్లు ఎక్కువ అనమాట. అవన్నీ కూడా మా ఆయన ఒకేసారి పడేసుకుంటూ వస్తారు. ఇదేంటి అడవి నరికేస్తాను, మీకు ఎవరు ఇచ్చారు పర్మిషను అనేసి నిన్న ఒక పెద్ద మనిషి కామెంట్ పెట్టిందనమాట. మనం ఏ వీడియోస్ చేసినా సరే బ్యాడ్ కామెంట్ పెట్ పెట్టడానికి ముందుంటుంది ఆవిడైతే. ఎవరో తెలీదు, నాకు తెలిసి నా కోసమే ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని వచ్చి ప్రతి వీడియోకి కూడా బ్యాడ్ కామెంట్స్ పెడుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఆవిడకి పాపం ఏం పని లేనట్టుంది. నేను అన్నాను నా దగ్గర పని ఉంది, ఏమైనా వచ్చి చేస్తావా అని అడిగాను అనమాట. ఆవిడ ఒక్కతే కాదండి, ఏదైనా ఒక బ్యాడ్ కామెంట్ వేస్తే దాని కింద ఒక ఇద్దరు ముగ్గురు తయారవుతారనమాట. ఇంట్లో ఏం పని పాట ఉండదు అనుకుంటా వాళ్ళకి. సో ఎప్పుడు చూసినా అవతల వాళ్ళ మీద పడి ఏడడానికే చూస్తారు. సో చూస్తున్నారు కదా, నన్ను అడుగుతారు ఏం పని లేదా వీడియోస్ చేసుకుంటున్నావు, యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటున్నావు అనేసి. ఇంతకు ముందు కూడా ఒకరు కామెంట్ పెట్టారండి, యూట్యూబ్కి వచ్చి అడుక్కుంటున్నారు యూట్యూబ్ బెగ్గర్స్ అనేసి. ఆవిడ ఏం పని చేస్తుందమ్మా అనుకుంటున్నాను నేనైతే, ప్రపంచాన్నే ఉద్ధరించే పని చేస్తుందేమో పాపం. మాకైతే ఏం పని లేక యూట్యూబ్ ఛానల్స్ అవి పెట్టుకొని ఏదో వీడియోస్ చేసుకుంటూ బతికేస్తున్నాము వాళ్ళని అడుక్కుంటూ. ఆవిడైతే ప్రపంచాన్నే ఉద్ధరించే పని అయితే చేస్తుంది అనుకుంటా. ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తే వాళ్ళ అలాంటి వాళ్ళు తయారవుతూనే ఉంటారులేండి, మనం ఎదిగే కొద్దీ అలాంటి వాళ్ళు తయారవుతూనే ఉంటారు. సో ఏం పని పాట లేదా అని కామెంట్ పెట్టే వాళ్ళకి ఇదే నా సమాధానం అనమాట. సో నేను చిన్నప్పటి నుండి కూడా నేను ఆల్రెడీ చెప్పాను మీకు, నేనేం పెద్దగా చదువుకోలేదు, సిక్స్త్ వరకు చదువుకున్నాను అనమాట. మా ఇంట్లో పరిస్థితులు బాగోలేనందువల్ల నేనైతే చదువు చిన్నప్పుడే ఆపేశాను. సో మా పేరెంట్స్ గురించి కూడా చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, మీ అమ్మ నాన్న లేరా అనేసి. మా నాన్న అయితే మాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆ టైంలోనే చనిపోయారనమాట. ఇంకా మా అమ్మ ఒక్కతే, మా అమ్మ ఉంది కానీ చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల నేను మా ఇంటికి కూడా వెళ్ళట్లేదనమాట. సో చిన్నప్పటి నుండి కూడా మేము ఇలాంటి పనులు చేసే బ్రతికామండి. ఏం పని పాట లేక కాదు, రాక కాదు, ఏదో మాకున్న నాలెడ్జ్లో మాకు వచ్చిన పని చేసుకుంటున్నాం అనమాట. ప్రతి వాళ్ళు ముందుకు వచ్చేస్తారు వెంటనే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టడానికి. అండ్ ఇంకో విషయం, మేమేమి అడవులు నరకట్లేదండి. ఫారెస్ట్ వాళ్ళే ఈ ప్లేస్లో అయితే ఇచ్చారనమాట, తోటలు అలాంటివి చేసుకుంటారనేసి ఊర్లో వాళ్ళకి. అది కూడా అర్హులైన వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. సో ఇదైతే మేము చేసుకుంటున్నాం అనమాట. దీని దీంట్లో కూడా మేము మిరియాల చెట్లు, కాఫీలు అలాంటివి మొక్కలు వేసి అవి కూడా తోటల్లాగా, అంటే ఇప్పుడు అడవి ఎలా ఉందో ఆ తోటలు ఎదిగిన తర్వాత కూడా అడవిలానే ఉంటుంది. అడవికి ఎలాంటి అన్యాయము చేయట్లేదు మేము. కాకపోతే వేస్ట్గా పడి ఉన్న దాన్ని పనికొచ్చే విధంగా చేసుకుంటున్నాం అనమాట. చెప్పాను కదా కామెంట్స్ పెడుతూ ఉంటారని, ఏం పని పాట లేక వీడియోస్ చేసుకుంటున్నారు అనేసి. అలాంటి వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట, మీరు అంత పనిమంతులైతే ఇలాంటి పనిని ఒక్కరోజు చేసి చూడండి, అప్పుడు తెలుస్తుంది పని అంటే ఏంటి అన్నది. పనికి మాలిన వాళ్ళందరికీ ఇంకా అదే పని. ఏది ఎవరైనా మంచిగా వీడియోస్ చేస్తూ ఎదుగుతూ ఉంటే వాళ్ళని ఎలా డిస్టర్బ్ చేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. మ్యాక్సిమం నేను ఈ బాయ్ బ్యాడ్ కామెంట్స్కి అసలు రిప్లై ఇద్దాం అనుకోలేదు, కానీ మనం సైలెంట్గా ఉంటే ఇంకా పెడుతూనే ఉంటారండి.
అలా ముందుకెళ్ళిపోతాను. ఎండిన తర్వాత కాలుస్తాను. అప్పుడు కొంచెం సొక్కున అవుతాయి కదా.
కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. సో పని అయితే ఇంకా చాలానే ఉంది. మా ఆయన నేను ఇద్దరం మాత్రమే వచ్చామన్నమాట తోటకి. ఫ్యూచర్లోనైతే ఇది చేను చేసి చేలు చేసుకుంటూనే చెట్లు మొక్కలు అయితే వేయాలన్నమాట.
అటు అక్కడెందుకే రాయలు తిరిగినాయి అక్కడే.
నా ప్లానింగ్ అయితే వేరే ఉంది, పళ్ళ చెట్లు అలాంటివి వేద్దామనేసి.
దీని సమానమా?
కాకపోతే ఏంటంటే ఇది అడవి కదా, సో కొండపైన కాబట్టి అడవి జంతువులు వచ్చి ఏమైనా పాడు చేస్తాయేమో అని ఒక భయం కూడా ఉందన్నమాట.
అవునులే, ఇది నరుకుతున్నారు, అదంతా పారేయాలి.
కాబట్టి ఇక్కడే చిన్న పాక అనేది చేసుకొని ఈవినింగ్ అప్పుడు కాపలా ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కల్లా మొత్తం క్లీన్ చేసేసి దీ చేనుకైతే మిరప, టమాటా, నెక్స్ట్ కందులు ఇలాంటివన్నీ వేద్దామనే ప్లానింగ్లోనైతే ఉన్నాము. కాబట్టి నెక్స్ట్ ఇయర్ లోపు ఇదంతా నీట్గా క్లీన్ చేసేయాలన్నమాట మొత్తం కూడా. ఫ్రెండ్స్ చూడండి, అలా కొట్టామన్నమాట చెట్లు అవి. పూర్తిగా ఆరితేనే కానీ మనకు ఫ్రీగా కనిపించదు. ఇప్పుడు ఈ పార్ట్ చేయాలి ఇదంతా లోపలిది. ఇంకా మేమైతే ఇవాళ కొంచెం లేట్గానే వచ్చామండి. ఇవాళే కాదు, వచ్చినప్పుడల్లా లేట్గానే వస్తున్నాం. అంటే లాస్ట్కి పొద్దున్నే క్యారేజ్ కట్టాలి, దాన్ని స్కూల్ పంపించాలి, ఇటు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పార్సల్స్ అందించాలి. ఇలా ఈ పనులన్నీ అయిన తర్వాత మళ్ళీ వంట చేసుకొని క్యారేజ్ రెడీ చేసుకొని రావాలన్నమాట.
గుణపం తెచ్చుంటే బాగుండు, ఒక రాట పాతేద్దు.
సో మేము వచ్చేటప్పటికి ఇంచుమించు పదకొండు పదకొండున్నర అయిపోతుంది. ఇవాళ కూడా సేమ్ టైం అయింది.
గుణపం తెచ్చుంటే బాగుండు, ఒక రాట పాతేద్దుము.
ఇంకా ఇప్పుడు మేము ప్రజెంట్ పని ఆపింది అయితే రెండు గంటలకు ఆపామన్నమాట, ఆకలేస్తుంది అనేసి.
గుణపం.
ఇంకా మేమైతే ఇంటి నుండి కంచాలు ఏం తెచ్చుకోలేదు, ఎందుకంటే అడవిలోనే చాలా రకాల ఆకులు అయితే ఉంటాయి, అందుకనేసి ఇంకా కంచాలు తెచ్చుకోలేదనమాట. ఇవి అడ్డాకులు, అప్పట్లో విస్తరాకుల్లో భోంచేసే వాళ్ళం కదా, ఆ ఆకులు ఆకులు ఈ ఆకులతోనే తయారు చేస్తారనమాట విస్తరాకులు. సో ఇవి అడవిలో చాలా ఉంటాయి కాబట్టి ఇంకా మేము కంచాలు అవి తెచ్చుకోము. ఫ్రెండ్స్ ఆకలేస్తుంది అనమాట, టైం రెండు అవుతుంది. ఇంకా కొంచెం అన్నం తినేసి రెస్ట్ తీసుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. రెస్ట్ ఏమీ లేదు.
రోజు బండకంబు
గట్టు తీసుకో.
గట్టిగా వద్దు.
ఏం కూర?
గుమ్మడికాయను కందులు ఓకేనా?
కందులు. గుమ్మడికాయ కందులు కూర అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తోటకు రా, అదే ఇక్కడికి రావడం కోసం అని ఫాస్ట్ ఫాస్ట్గా వండాను.
ఇంకా మేమైతే ఫ్యూచర్ ప్లానింగ్స్ గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ తింటున్నాము. ఏం లేదండి, అదే ఇక్కడ పార్క్ చేద్దాం అనుకుంటున్నాం కదా కొండపైన. సో అక్కడ వాటరు అవన్నీ ఎలా వస్తాయి ఏంటి అన్నది మాట్లాడుకుంటూ తింటున్నాం అనమాట. మా ఆయన వచ్చేసి ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనేసి చెప్తున్నారు. నాకైతే ఎంత బేగా ఇక్కడ మంచి సెటప్ పెడదామా అని ఉంది. కొండపైన అయితే మంచిగా ఒక పాక చేసుకొని అక్కడే కూరగాయలు అవన్నీ పండించుకొని అక్కడే వండుకొని అక్కడే తినేలాగా అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇదంతా ఇలా కొట్టేసామన్నమాట ఫోన్ చేసిన తర్వాత.
మన వీడియోస్కి పనికొస్తాయి.
మొత్తం సగం దాకా కొట్టే
అసలైన డొంక అక్కడ ఉంది, మామూలు డొంక కాదు,
దొంగ కాదు తుప్పలు.
తుప్ప అక్కడ. మా ఆయన అయితే ఇక్కడ మంటెడుతున్నారు అనమాట, రెండు తుప్పలన్నీ. ఇప్పుడు మనం వెళ్ళి కొంచెం ఛాయ్ పెట్టుకుందాం. ఛాయ్ కోసం గ్లాసులు తేడం మర్చిపోయాను, అన్నీ తెచ్చి.
టీ పెట్టుకోవడానికి టీ పొడి, పంచదార, తపాలా, వాటర్ అన్నీ తెచ్చాను. కానీ టీ తాగడానికి గ్లాసులు తేవడం మర్చిపోయాను.
ఫ్రెండ్స్ మేమైతే టీ తాగేసామన్నమాట. అదేంటి గ్లాసులు తేలేదన్నావు ఎలా తాగేశారు అని అడుగుతారేమో. నేనేమో ఒక క్యారేజ్ కప్లో, మా ఆయన వచ్చేసి ఇంకో క్యారేజ్ కప్లో తాగేసామన్నమాట. ఇంకా అలా తాగింది చూపిస్తే మళ్ళీ ఏదో ఒకటి అంటారు కదా, అందుకోసమనే చూపించలేదు. టీ తాగిన తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేసాము.
అయ్యో బిస్కెట్ ప్యాకెట్ కింద
అది చేసేది నాకు ఒకటి ఉండాలి కదా.
ఫ్రెండ్స్ మేమైతే మొత్తానికి ఇది ఇలా కొట్టామన్నమాట. తుప్పలు సరిగ్గా కనిపించట్లేదు, మొత్తం ఏకంగా కనిపిస్తుంది. ఇవన్నీ ఆరిపోతే ప్లేస్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇద్దరమే అక్కడ వర్క్ చేసాము. రేపు అవతల పక్క చేయాలన్నమాట. సో చీలో అడవిలో ఏంటంటే చీకటి అయిపోతుంది తొందరగా. బయట వెళ్తురున్న అడవుల్లో ఏంటంటే తొందరగా చీకటి అయిపోద్ది అనమాట. అడవి జంతువులు ఏమైనా ఉన్నాయనుకోండి భయం, అంటే పందులు, నెక్స్ట్ ఎలుగుబంట్లు అలాంటివి ఉంటాయి అన్నమాట. మా ఆయన వచ్చేసి కర్రలు అయితే తీసుకెళ్తున్నాం ఇంటికి, అంటే కాల్చుకోవడానికి వంటకి.
వంటకి కర్రలు అయితే మోపెడుతున్నారు అనమాట. నేనైతే అన్నీ సర్దేసుకున్నాను, మళ్ళీ రేపు రావాలి. మొత్తం చేతులు కాళ్ళన్నీ మండిపోతున్నాయి, ముళ్ళులు మొత్తం గీరేసాయి అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోవడమే. ఆల్మోస్ట్ టైము నా నాలుగే అవుతుంది, కానీ వీడియోలో కొంచెం లైటింగ్ కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే చాలా చీకటిగా ఉంది లోపల మొత్తం. ఫ్యూచర్లో మన వీడియోస్ అన్నీ మ్యాక్సిమం ఇక్కడికే ఇక్కడే ఇక్కడ వీడియోస్ ఎక్కువ వస్తాయి అనమాట. మంచిగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. అడవిలో సూపర్ ఉంది. ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. చెప్పాను కదా లోపల మొత్తం చీకటి అయిపోయింది ఈవినింగ్ అప్పుడు. మనం ఇక్కడ పాక వేసుకుంటే ఎంత టైం అయినా భయపడాల్సిన అవసరం లేదు, ఉండొచ్చు. ఆయన అయితే కర్రలు పట్టుకొని నడుస్తున్నారు. ఫ్రెష్ చూడండి క్లైమేట్ ఎలా మారిపోయిందో, ఈవినింగ్ అయింది కదా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మొత్తం క్లైమేట్ చూడండి ఎట్లా చేంజ్ అయిపోయిందో, కొండలు ఏమీ కనిపించట్లేదు అసలు, మొత్తం మబ్బేసింది, మంచు మబ్బు. ఫ్రెండ్స్ చూడండి సన్ రైజ్ అవుతుంది, ఎంత బాగా కనిపిస్తుంది అసలు, భలే ఉంది. ఇంకా వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు, బ్లర్ కనిపిస్తుంది.
ఇలా ఇలా
సూపర్ ఉంది అసలు. దిగిపోతున్నాడు అలాగా, ఆ సూర్యుడు దిగట్లేదు, మనమే దిగుతున్నాం.
ఆల్ దిగట్లేదు మనం. భలే ఉందా?